నందికొండ మున్సిపాలిటీలో డిజిటల్ కార్డ్ సర్వే ప్రారంభం. ప్రతి కుటుంబానికి డిజిటల్ కార్డు అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసిన వార్డులలో సర్వేను గురువారం ప్రారంభించారు. నందికొండ మున్సిపాలిటీలోని పదకొండో వార్డులో సర్వే ప్రారంభమైంది. అధికారులు రెండు బృందాలుగా ఏర్పడి వార్డులో సర్వే చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి నాగార్జున సాగర్ నియోజకవర్గం special officer housing P D Raj Kumar పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ మాట్లాడుతూ, నందికొండ మున్సిపాలిటీలోని పదకొండో వార్డులో డిజిటల్ కార్డ్ సర్వే పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసినట్టు తెలిపారు. ఈ సర్వే ఐదు రోజుల పాటు జరుగుతుందని తెలిపారు. సర్వే బృందాలు కుటుంబ వివరాలతో పాటు కుటుంబ సభ్యుల ఫోటోలు తీసుకుంటుందని అన్నారు. ఇంటింటికి వెళ్ళి వివరాలు సేకరిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో నందికొండ మున్సిపల్ కమిషనర్ సీను, పెద్దవూర తహసీల్దార్ సరోజ, ఆర్ఐలు దండా శ్రీనివాసరెడ్డి, సీను, నవీన్, వార్డ్ ఆఫీసర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒక నేటి నుంచి తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలో మొత్తానికి కాన్స్టిట్యున్సీలో రెండు, అంటే ఒకటి గ్రామీణ ప్రాంతంలో ఒక జీపీ, అలాగే మున్సిపాలిటీలో ఒక వార్డును తీసేసి పైలట్ ప్రాజెక్ట్ కింద సర్వే చేస్తున్నాం. అందరికీ తెలంగాణ ఫ్యామిలీ డిజిటల్ కార్డు సో ప్రతి ఒక్క కుటుంబానికి ఆధార్ కార్డు అయితే ఎట్లయితే ఇండివిజువల్గా ఉంటుందో అట్లాగే ఫ్యామిలీకి ఒక డిజిటల్ కార్డు ఇవ్వాలనేది ప్రభుత్వ ఉద్దేశం. దాని ప్రకారంగా మన నాగార్జున సాగర్ కాన్స్టిట్యున్సీలో మరి త్రిపుర మండలంలోని ఒక విలేజ్ కుంతాలపల్లి గ్రామాన్ని జీపీ అక్కడ చేస్తున్నాం. అలాగే మున్సిపాలిటీలో మన నందికొండ మున్సిపాలిటీలో లెవెన్త్ వార్డు శాంపుల్గా పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకుంటున్నాం. ఈ రోజే స్టార్ట్ చేసాం. ఈ ఈ కార్యక్రమం సండే వరకు నడుస్తూ ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఇక్కడ నివసించే వాళ్ళందరూ కూడా ఆ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ కూడా నమోదు చేసుకోవాలా. వాళ్ళకు ఎవరైనా మ్యారేజ్ అయి ఉంటే వాళ్ళది ఢిల్లీ చేసి ఎక్కడైతే మ్యారేజ్ అయిందో అక్కడ అలాది ఒక్కో పర్సన్ ఒక్క దగ్గరనే నమోదు చేసుకోవాలా. ఇది అందరికి కూడా ప్రతి ఫ్యామిలీకి ఒక డిజిటల్ కార్డు ఎట్లయితే ఇండివిజువల్గా మనకు ఆధార్ కార్డు వచ్చిందో ఇది ఫ్యామిలీ డిజిటల్ కార్డు కింద మన ప్రభుత్వం చేపట్టింది. ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభించాం. మరి రెండు టీంలు ఇక్కడ పనిచేస్తున్నాయి. ఇక్కడ మన నందికొండలో మన ఐదో తారీఖు వరకు ఉంటే ఒకసారి మనం కూడా అందరు కూడా దీనిలో నమోదు చేసుకోవాలని లెవెన్త్ వార్డులో నివసించే ప్రతి ఒక్కరు కూడా దీంట్లో నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you. ఈ ఈ టీంలో అంటే నేను కాన్స్టిట్యున్సీకి నేను స్పెషల్ ఆఫీసర్గా ఉన్నాను, నేను పీడీ హౌసింగ్. అలాగే ఈ ఇక్కడ నా వార్డ్ నెంబర్ లెవెన్కు కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఒక టీంకు హెడ్ ఆఫ్ the team ఉంటారు. వాళ్ళకి ముగ్గురు అసిస్టెంట్ ఉంటారు, ఒక ఫోటోగ్రాఫర్ ఉంటారు. ప్రతి ఫ్యామిలీది కూడా నమోదు చేసిన తర్వాత ఫోటో తీసుకో ఫ్యామిలీ మెంబర్స్ అందరు. అలాగే రెండో టీంకు పెద్ద ఊరు తహసీల్దార్ గారు టీము లీడర్గా ఉంటారు. మిగతా ఆమె వాళ్ళ టీం ఓ నలుగురు వాళ్ళతో పాటు ఉండి రెండు టీములు ఐదు వారం వరకు మొత్తానికి ఉంటుంది. కాబట్టి అందరు కూడా ఇందులో నమోదు చేసుకోవాలని మరొకసారి కోరుచున్నాను.
Thank you.